మీరు అడ్డుకుంటారు డాక్టర్లు లోపల పెడతారు అన్యాయంగా తింటారు కలెక్టర్ గారి దగ్గర పోయి కూడా ఎన్నోసార్లు మొడబెట్టుకుంది ఆయన కూడా లీజ్ చేయి రైతుల భూమి పట్టా భూమి చెప్పింది ఆయన అయినా కూడా మళ్ళా కూడా వచ్చి అది చేస్తారు సిరి గారు కూడా మూడు నాలుగు సార్లు కలెక్టర్స్ వచ్చింది ఆయన కూడా మర్చింది ఇట్లా చెప్పి వస్తాను కంటి ఇరవై ఏడు నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా కేవలం ప్రపోజల్స్ని మాత్రమే పట్టుకొని రైతులకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా గెజిట్ నోటిఫికేషన్లో ఉన్న భూములను మరియు గెజిట్ నోటిఫికేషన్లో లేని భూములను ఆక్రమించుకొని ట్రెంచులు కొట్టి కంట్రాక్టర్లకు భూములను కొంత కేటాయించి వివిధ రకాల చెట్లు పెట్టి డబ్బులు దండుకోవడానికి ఫారెస్ట్ అధికారులు పట్టాభూములను వాడుకుంటున్నారు దీన్ని దీని విషయమే ఈ గౌరవ ఎమ్మెల్యే గారు కడియం సిఆర్ దృష్టి సృష్టి సియర్ గారి దృష్టికి తీసుకెళ్లగానే రైతులందరినీ సమీకరించుకొని కలెక్టర్ గారి దగ్గరికి రెండు మూడు దఫాలు తీసుకెళ్లి పట్టా మరియు ఫారెస్ట్ అధికారుల మధ్యల జాయింట్ సర్వే చేయించి ఈ మధ్యనే నోటిఫికేషన్లో లేని భూములను విడుదల చేయాలని కలెక్టర్ గారికి కడిమ్సేర్ గారు సూచించడం జరిగింది ఇటీ జాయింట్ సర్వే దాదాపు మూడు నెలలు జాయింట్ సర్వే చేయించి నాలుగు మొత్తం దామెరా ఎలకతుర్తి వేలేరు ఎర్రబెల్లి ముప్పారం దేవునూరు నారాయణగిరి అన్ని గ్రామాల పరిధిలో ఈడీ గారితో సర్వే చేయించి జాయింట్ సర్వే విత్ ఫారెస్ట్ అధికారులతో సహా కలిపి సర్వే చేయించి నోటిఫికేషన్లో ఉన్న నంబర్లను అట్లనే ఉంచి నోటిఫికేషన్లో లేని నంబర్ నంబర్లను విడుదల చేయాలని తక్షణమే వెకెట్ చేయాలని ఈ మధ్యనే కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది అట్టి కలెక్టర్ గారి ఆదేశాలను కూడా బేఖాతరు చేసి ఎఫ్ఆర్ఓ భిక్షపతి అనేవాడు ప్రతిపక్ష పార్టీలతో కుమ్మక్కై రైతుల భూములను కబ్జా చేయడానికి ఆల్రెడీ కబ్జా చేసిండు ఇంకా ఇక ముందు ఈ రైతుల భూములను కలెక్టర్ గారు విడుదల చేయకుండా ఆపడానికి వివిధ రకాల ఎత్తులు వేసుకుంటూ ప్రతిపక్ష పార్టీలకు చెప్పుకుంటూ వివిధ పేపర్లలో దాన్ని న్యూస్ పబ్లిష్ హైలైటెడ్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతాడు నోటిఫికేషన్లో ఉన్న భూ లేని భూములనే ఇంత ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు నోటిఫికేషన్లో ఉన్న భూములకు ఇంకా వీళ్ళు ఎన్నడూ నష్టపరిహారం కట్టిస్తారు వీళ్ళు ఎన్నడూ గ్రామ సభలు పెడతారు దాదాపు ముప్పై సంవత్సరాల కాల నుంచి వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని మా రైతుల యొక్క జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు వాళ్ళైతే ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు నెల నెల జీతం తీసుకుంటారు మరి వాళ్ళకు జీతాలు రాకుండా ఇట్లనే ఊరుకుంటారా వాళ్ళకు జీతాలు రాకుండా అయితే ఊరుకోరు కదా మా మా యొక్క ప్రభు పట్టా ల్యాండ్స్ను మాకు రైతు రైతు బంధు పడుతుంది మాది పట్టా ల్యాండ్స్ కేవలం గుట్టకు ఆనుకోనున్నంత మాత్రాన గుట్టకు ఆనుకొనున్నంత మాత్రాన అది ఫారెస్ట్ భూమి కాదు అసలు గుట్టనే ఇంతవరకు గెజిట్ నోటిఫికేషన్ కాలేదు అది ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నది అదేం కేంద్ర ప్రభుత్వం చేతులకు పోలేదు ఎలాంటి గెజిట్ నోటిఫికేషన్ లేకున్నా కేవలం ప్రపోజల్స్ని పట్టుకొని చుట్టుపక్కల ఉన్న రైతులను వేధించుకుంటూ ఎవరైనా కొన్ని పైసలు ఇస్తే వాళ్ళ భూములను రిలీజ్ చేయడం ఎవరైనా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని వేధించడం జరుగుతుంది వస్తారు రైతులు పెట్టిన అన్నం తింటారు సర్వేల కాడ కూర్చుంటారు సర్వే అయిపోగానే సంతకం పెట్టకుండా వెళ్ళిపోతారు వాళ్ళు ఈ ఇట్లా చేసుకుంటూ దాదాపు రైతులను ఇబ్బంది పెట్టుకుంటూ అనవసరంగా రైతుల కోసం పోరాడే మీదికి మీదకి కడియంసే గారి మీదకి రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు ఈ రోజులలో రెండు వేల ఎకరాలు కబ్జా చేసుకుని ఎక్కడైనా ఉంటుందా అంత ఈజీగా రెండు వేల ఎకరాలు కబ్జా చేసుకోవడం అనేది ఉండదు అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు డాక్టర్ రాజే గారు మాట్లాడుకుంటూ అవగాహన లేకుండా సరే తను సమగ్ర న్యాయ విచారణ జరపాలని ఈరోజు ఎక్కడో ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది మేము కూడా అదే కోరుకుంటున్నాం సమగ్ర న్యాయ విచారణ జరిపి పట్టా భూములను రిలీజ్ చేసి మా ఫారెస్ట్ భూమిని మీరు కూడా కాపాడండి దానికి మేము కూడా సంతోషపడతాం మా కడిఎంసీఆర్ గారు రైతుల పక్షాన పోరాడతాడు మీకు చేత కాకుంటే సపరేట్గా ఊకోండి మేమేమైనా తప్పు చేస్తే అప్పుడు నిలదీయండి నిజంగా నిలదీయండి కానీ ఏది తెలవక ముందుకే అవగాహన లేకుండా వచ్చి ఇది ఇట్లా అది అట్లా ఒక్కరి మీద ఎవరో ఒక్కరి మీద పర్సనల్ బ్లడ్జ్ పెట్టుకొని మమ్మల్ని మిగతా రైతులను పేద రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదు ఇప్పటికైనా డాక్టర్ రాజయ్య గారు మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకొని రైతుల పక్షాన పోరాడండి మా భూములు కనుక కాకుంటే అవి మా భూములు కనుక కాకుంటే మేమే స్వచ్ఛందంగా వచ్చి మీరు ఎక్కడైనా శిక్ష చేస్తే దేనికైనా లొంగిపోవడానికి సిద్ధం ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే సస్పెండ్ చేయాలి కలెక్టర్ ఆదేశాలను కూడా కలెక్టర్ కలెక్టర్ ఆదేశాలను కూడా పట్టించుకోకుండా ఒక ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడా లేకుంటే రౌడీజం చేస్తున్నాడా అర్థం కాకుండా ఉన్నది వాళ్ళ వ్యవహార తీరు కానీ పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వాళ్ళు లొల్లి కాకుండా పోలీసు వాళ్ళు వచ్చి లొల్లి కాకుండా ఆపిరి తప్పించి ఆయన ఏదో పేపర్ల పోలీసు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు సహకరిస్తలేరు అంటే రైతుల కోసం రైతుల పక్షాన పోరాడాలి కానీ ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు మంచోళ్ళు రైతులు చెడ్డోళ్ళు లెక్క వివరిస్తున్నారు డాక్టర్ గౌరవ రాజయ్య గారు ఎక్స్ఎమ్మెల్యే గారు కాబట్టి ఇప్పటికైనా ఇలాంటివి మానుకొని రైతుల పక్షాన పోరాడండి మాది ఏమైనా తప్పు ఉండేది ఉంటే నిలదీయండి దానికి మేము సర్వం సిద్ధం కానీ కడిఎంసీఆర్ గారికి గత కొన్ని ముప్పై సంవత్సరాల కంచి ఎలాంటి భూ కబ్జాలు కానీ అలాంటి ఎలాంటి ఇవి లేవు అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు రెండు వేల ఎకరాల భూమి కబ్జా చేయడం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది అసాధ్యం సాధ్యం కాదు ఎకరం కబ్జా చేయాలంటే చాలా కష్టం ఉన్న రోజుల్లో ఇంత సోషల్ మీడియా ఇంత మీడియా ఉన్న పరిస్థితుల్లో పోనీ ఎక్కడ కబ్జా చేసిండో చూపించి చూపించండి అది కూడా ఓకే రెండు వేల ఎకరాలు కాకుండా ఒక ఇరవై ఎకరాలన్నా చూపించండి తా కబ్జా చేసిందంటే కానీ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయకండి దయచేసి రైతుల బాధను అర్థం చేసుకొని ఇక్కడైనా మీరు ఏమైనా ఉంటే పోరాడండి లేకుంటే సప్లైపోకండి సర్వే నంబర్లు ఎనిమిది వందల నలభై రెండు వందల నలభై ఏడు ఎనిమిది వందల ఆరు ఎనిమిది వందల ఇరవై ఐదు వందల నెంబర్లు మొత్తం ముప్పై గ్రామ శివార్లో రెవెన్యూ రికార్డు కుట్టినా కానీ ఇది పట్టాభూములు ఇవి ఎప్పుడు కూడా ఇవి ఢిల్లీ నోటి చేసే ఫారెస్ట్ సంబంధించిన భూములు కాదు కాస్త తాత ముత్తాతల నుంచి కూడా ఈ జూగులో మా ఆధీనంలో మా సూతం అది కాకపోతే ఏంటంటే నీటి వసతి లేక కొంత చెట్టు పెడినాయి మీ కాసు చేయకపోవడం వల్ల దానికి ఇవాళ ఈ మధ్యన రెండు వేల పదిహేడు నుంచే ఫారెస్ట్ వాళ్ళు ఈ మా భూములు అని చెప్పుకుంటూ వస్తాను వాళ్ళు కానీ ఈ మధ్యనే ప్రజాశ్రీ గారి మీ అక్కడ విజయ్ తీసుకపోతే మా దత్తభూన్ సరి ఫారెస్ట్ వాళ్ళు మాకు ఇబ్బందులు వద్ద వారు ఏజెన్సీ కలెక్టర్ వద్ద తీసుకపోయారు కలెక్టర్ మేడం కూడా విజలెన్స్ అందించి రైతుల భూమిని సర్వే చేసి వాళ్ళ భూములు వాళ్ళని కేటాయించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీనికి ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు జాయింట్ సర్వే చేసి మాకు అద్దూ నిర్ణయించడం జరిగింది అద్దూ నిర్ణయించినా కానీ ఫారెస్ట్ ఆఫీసర్నే పిక్షపతి వారు వచ్చి మాకు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు రికార్డు ప్రకారం కూడా భూములు కేటాయించడం కానీ వాటిని వాటిని మనం సాగు చేసుకొని తినాడు ఆయన వెంటనే సస్పెండ్ చేయాలి కానీ ఈరోజు మాత్రం డాక్టర్ రాజా దుర్మార్గంగా రైతులకు వ్యతిరేకంగా ఒక ఒకటి ఇష్యూ మాట మన యూట్యూబ్లో చేయడం జరిగింది ఇప్పటివరకు కూడా నష్టపోయిన రైతులకు రాజే ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క రైతును కూడా ఆయన కలవలేదు కనీసం సంప్రదించలేదు ఆయన వ్యక్తిగతంగా సిఆర్ మీద కోపంతో మా రైతులకు నోట్లో మట్టి కొడతాను ఆయన ఖబర్దార్ రాజే ముప్పారా ఊళ్ళో అడుగు పెడితే మాత్రం నేను మా రైతుల పక్షాన మేము అందరం మేము అడుగు పెట్టని ఊళ్ళే మాకు రైతుల అన్యాయం దీనికి నువ్వు దుర్మార్గంగా మా రైతులను అన్యాయం చేస్తావు ఇప్పటికైనా రైతుల మీద కోపం సిఆర్ మీద కోపం మా మీద రైతులను చూసి మా సిఆర్ మాకు సపోర్ట్ వచ్చి మాకు రైతుల భూములు ఇస్తాడు తప్ప ఆయన మాకు భూములను ఎప్పుడు ఆక్రమించుకోలేదు రాజా ఇప్పటికి కూడా మచ్చలే నాయకులు సిఆర్ని మాత్రం నువ్వు అన్యాయంగా మచ్చబడేటట్టు రైతులను మధ్యలో పెట్టుకొచ్చేది ఇంకర్దార్ అని చెప్తారంట